అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం రెడ్డిపల్లి గ్రామంలో peddamma DEVARA వైభవంగా నిర్వహించారు. సోమవారం రాత్రి నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు పెద్ద ఎత్తున జరిగాయి. గ్రామంలో 50 ఏళ్ల తర్వాత నిర్వహించిన దేవర కావడంతో ప్రతి ఇంట 2 నుంచి 10 పొట్టేళ్ల వరకు అమ్మవారికి మొక్కుబడి కింద బలి ఇచ్చారు. బంధుమిత్రులకు విందు ఏర్పాటు చేశారు. దీంతో మంగళవారం రెడ్డిపల్లి గ్రామం జనసంద్రమైంది. పలు రాజకీయ పార్టీల నాయకులు కూడా దేవర మహోత్సవానికి హాజరయ్యారు.
జాతర చేస్తున్నారు, పెద్దమ్మ జాతర. జాతర చేస్తున్నారు, పెద్దమ్మ జాతర, పెద్దమ్మ తల్లి జాతర, పెద్దమ్మ తల్లిది రెడ్డిపల్లి.
ఏం జాతర? ఏ ఊరిది? ఎన్నాళ్ళకు ఒకసారి చేస్తారు?
అది ఇప్పటికి 48 ఏళ్ళు అయినాక మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. అంతే లేదు, తక్కువ అయితే చేయలేరు కదా, పెద్ద జాతర కాబట్టి ఖర్చుతో కూడుకున్నది. కొన్ని 50 ఏళ్ళు మినిమం ఉంటుంది కంపల్సరీ. 10 ఏళ్ళకి 5 ఏళ్ళకి అయితే చేయలేరు.
ఎందుకు చేస్తూ ఉంటారు జాతర?
ఊరు గ్రామము బాగా చల్లగా ఉండాలి, శాంతి కోసం చల్లగా ఉండాలని, పెద్దమ్మ తల్లి ఎక్కడున్నా బాగా చల్లగా కాపాడుతుంది అనేసి.
శాంతి కోసం. శాంతి కోసం.
కాబట్టి ఈ గ్రామంలో బాగా బాగా గ్రాండ్గా బాగా జరిగింది. గ్రామ పెద్దలు కానీ ప్రజలు కానీ బాగా సుఖ సంతోషాలతో బాగా హ్యాపీగానే చేసుకున్నారు పండగ అయితే.
కుటుంబంలో చాలా మంది.
చాలా మంది వస్తారు, అంటే బంధువులు వస్తారు, గ్రామ చుట్టుపక్కల గ్రామాలలో వస్తారు.
మాది అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం రెడ్డిపల్లి గ్రామం. 1974 జనవరిలో ఈ రెడ్డిపల్లి దేవర జరిగింది. ఇది దాదాపు 52 సంవత్సరాలు అయింది. 52 సంవత్సరాలకు గాను మళ్ళీ ఈరోజు 2025లో ఈరోజు జరిగింది.
ఎందుకు చేస్తాండ్రు మామూలు దేవర?
ఈ రెడ్డిపల్లి గ్రామమే కాదు కానీ జిల్లాలో రాయలసీమలంతా కలిపి ఈ ఆనవాయితీ ఎప్పటికీ గ్రామంలో దేవర అనేది సాంప్రదాయంగా పెద్దలు పెట్టింది కాబట్టి గ్రామంలో పెద్దమ్మ స్వామి, 2 బొడ్రాళ్ళు, గ్రామానికి
రక్షణ.
సరిహద్దు, గ్రామ పెద్దమ్మ తల్లి సరిహద్దు అనేవి ఉంటాయి. అవి ఆనవాయితీగా కొనసాగుతూ ఉన్నాయి. అట్లనే మేము 52 సంవత్సరాలు అయింది. దాన్ని పెద్దవాళ్ళంతా కలిసి మీరు అప్పుడు అన్నం లేనప్పుడే వాళ్ళే చేసుకున్నారు, మీరు ఇంతగా బాగున్నాం కదా, అభివృద్ధి చెందినాము, ఇప్పుడు ఒకసారి చేసుకుంటే మన గ్రామం బాగుంటుంది, పంటలు పాడి పంటలు అటు నుంచి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏదైనా కానీ ఉన్నా బాగుంటుంది కదా, ప్రజలు రైతులు అంతా అనుకుని చేయాల్సి వచ్చింది.
ఓకే. బాగా జరిగిందన్న ఈసారి?
బ్రహ్మాండంగా జరిగింది.
ఎక్కడ ఎంతమంది వచ్చింటారు సుమారుగా?
దాదాపు నా అంచనా ప్రకారము రెడ్డిపల్లి రోడ్డు కలిపి 1000 కుటుంబాల దాకా ఉంటాయి. అప్రాక్సిమేట్ 50 ఇళ్ళు అటు ఇటు 1 లక్ష ఓటింగ్ ఉంటుంది అనుకున్నాం. నిన్నటి నుంచి 1 లక్ష మంది దాకా వచ్చి అటు ఇటు పోయి ఉండొచ్చు అనుకుంటున్నాం.
ఎన్ని రోజుల పాటు జరుగుతుంది అన్న ఇది?
ఒక్కరోజే సోమవారం నైటు 1:25 నుంచి మంగళవారం సాయంత్రం గ్రామ సరిహద్దుల్లో పెద్దమ్మ స్వామిని వదిలిపెట్టడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే విగ్రహం ఉంటుందా అమ్మవారిది ఎట్లనా?
అంటే ఇది బంకమట్టితో వీళ్ళు కుమ్మరి వాళ్ళు చేస్తారు, దాన్ని 3 రోజులు కష్టపడి చేస్తారు.
అదిగో ఆ పక్క నుండి
దాన్ని తీసుకుపోయి ఇక్కడ మేము పూజించుకుంటాము, మా కులదైవంగా భావిస్తాము. వాళ్ళ కోతులు ఇప్పుడు ఇళ్ళల్లో పొట్టెళ్ళు వదులుకుంటారు, ఆ రోజు కొట్టుకుంటారు. మళ్ళీ ఊరేగింపుతో మళ్ళీ ఈ రోజు మేము సాయంత్రం 5 గంటల లోపల ఊరి బయట వదిలిపెడతాం.
నిమజ్జనం వదిలిపెట్టి వస్తారా? నిమజ్జనమా మామూలు బయట పెట్ట చేయకూడదు.
లేదు, ఓన్లీ బయట పెడతాం, నిమజ్జనం చేయకూడదు. లేదు.
రెడ్డిపల్లి గ్రామ జాతర జరిగింది. 22 నైట్ నుంచి పూజా కార్యక్రమం అన్నీ జరిగింది. ఇది జాతర వచ్చేసి 52 సంవత్సరాలు పైగా ముందు చేసినారు. ఇప్పటికి మొదలయ్యి ఇప్పటికి 52 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మళ్ళీ జాతర మొదలుపెట్టి ఇప్పుడు చేసినారు ప్రస్తుతానికి.
ఎందుకు చేస్తారు?
ఎందుకు చేస్తారు అని చెప్పినంటే మనం హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఒక హిందువులు ఏమైతే కోరుకొని శక్తిపీఠము అమ్మవారు పెద్దమ్మ అని చెప్పని అన్నారు, దాని గురించి విశేషంగా భక్తి పారవశ్యంతో బాగా చేసి బాగా ఇది చేసేసుకుంటూ ఉంటారు. అందుకని గ్రామంలో చిన్న పెద్ద తేడా లేకోకుండా, క్యాస్ట్ అనేది తారతమ్యం లేకోకుండా అందరూ కలిసిమెలిసి తిరుగుతూ అందరూ బాగా శాంతియుతంగా ఉండి పాల్గొని బాగా గ్రామోత్సవ సభ బాగా సక్సెస్ చేసినారు.
ఎక్కడెక్కడ నుంచి వచ్చుంటారు?
ఎక్కడి నుంచి అని చెప్పనంటే దాదాపుగా స్టేట్ లెవెల్లో నుంచి కూడా బంధువులు ఉండి వచ్చినారు.
వేరే ఊర్లలో?
గ్రామాల ద్వారాగాను, తర్వాత జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను బంధువులు ఉండి మన తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, వాళ్ళ అభిమానులు అయితేనేమి, కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ అయితేనేమి, వీళ్ళు అని అనుకోకుండా, లీడర్షిప్ అని అనుకోకుండా అంత కలిసిమెలిసి చేసి దేవర చేసినారు.
ఎవరు?
చేసినారు.